నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. ప్రత్తిపాటి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరిగిన ఉచిత మెగా వైద్య శిబిరంనకు విశేష స్పందన లభించింది. చిలకలూరిపేటలోని ప్రత్తిపాటి గార్డెన్స్ నందు ఆదివారం ఉదయం విజయవాడలోని సెంటినీ హాస్పిటల్ వారిచే నిర్వహించిన వైద్య శిబిరంలో బీపీ, గుండె, sugar, thyroid, kidney, liver, gas trouble, cancer వంటి సమస్యలతో బాధపడుతున్న వారికి వైద్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన మందులను ఉచితంగా అందజేశారు. ఈ శిబిరంలో సెంటినీ హాస్పిటల్ డాక్టర్లు మరియు ఆర్ఎంపీ, పిఎంపీ డాక్టర్లు వైద్య సేవలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు పర్యవేక్షించారు.
గట్టు రంగారావు గారిని, సెంటినీ హాస్పిటల్ సిబ్బందిని అందరినీ కూడా, డాక్టర్లందరినీ కూడా సురేష్ బాబు గారు సెంటినీ హాస్పిటల్. నువ్వు అన్న జాపన్నా, నువ్వు నువ్వు మాట్లాడి నేను మాట్లాడి పోతుందన్నా. ఆ జాపన్నా, ఆ జాప ఒక జాపన్నా, అదే కర్మల గారిని, సెంటినీ హాస్పిటల్ డాక్టర్స్ బృందాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా.
మేము చేసే దానికి తృప్తి తగ్గిపోతుంది. మా శ్రీనివాస్కి ఏమో అర్థం కాదు. ఎందుకంటే మీరు గంట రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు. మీ యొక్క మీ సైడ్ నేను ఎక్కువ ఆలోచిస్తాను, మా సీనేమో నా సైడ్ ఎక్కువ ఆలోచిస్తుంటాడు. ఎందుకంటే మిమ్మల్ని ఇంతసేపు కూర్చోబెట్టకూడదు. రాగానే పరీక్షలు నిర్వహించి ప్రాసెస్ జరుగుతూ ఉంటే నేను వచ్చి పరామర్శిస్తాను. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువసేపు ఉంటే మనకు మేలు చేయకపోగా నష్ట నివారణ జరుగుతూ ఉంటుంది, నివారణ చర్య తీసుకోవాలి. ఈరోజు యొక్క కార్యక్రమానికి మన సెంటనీ విజయవాడ ఒక పేరు ప్రతిష్ట కలిగినటువంటి హాస్పిటల్ వారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో తక్కువ పరిచయమైన మన గ్రామాల నుంచి చాలా మంది సెంటనీ హాస్పిటల్కి వెళ్ళేటువంటి వారు ఉన్నారు. విజయవాడలో పేరొందిన మంచి ప్రతిష్ట కలిగినటువంటి కార్పొరేట్ హాస్పిటల్ వారు నాలుగు రకాలుగా కార్డియాలజీ, న్యూరాలజీ, లివర్కి సంబంధించి, ఆర్థోకు సంబంధించి, క్యాన్సర్ కూడా వచ్చారుగా, క్యాన్సర్కి సంబంధించి హెచ్సిజి హాస్పిటల్ వారు ఐదు విభాగాలకు సంబంధించి మీలో ఏ సమస్యలు ఉన్నా వారు పరీక్షలు నిర్వహించి మందులు కూడా ఉచితంగా మీకు ఇచ్చేటువంటి యొక్క మంచి కార్యక్రమం. దానికి మన సీనియర్ డాక్టర్ చిలకలూరుపేట నుంచి మన రంగారావు గారు పెద్దలు, ఒక మంచి పేదల అభిమానాన్ని చూరగొన్నటువంటి డాక్టర్ రంగారావు గారు, అదేవిధంగా డాక్టర్ సీనియర్ డాక్టర్లు మన చిలకలూరుపేట డాక్టర్ కొల్లా రామారావు గారు, ఆ విధంగా వారు ఒక ప్రతిష్ట కలిగినటువంటి వారు. మన ముప్పాళ్ల హనుమంతరావు గారు మన రాష్ట్ర పార్టీలో ప్రధాన కార్యదర్శి వారు, అదేవిధంగా ఈ యొక్క సిఎల్ఎన్ రెడ్డి గారు సిఇఓ సెంటినీ హాస్పిటల్ వారికి, పెద్దలు డాక్టర్ అజయ్ కుమార్ గారు, పెద్దలు నవీన్ గారు, పెద్దలు అభినవ్ గారు అభినవ్ గారు వేదికను అలంకరించినటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆర్ఎంపీ పిఎంపి డాక్టర్లకు సంబంధించినటువంటి టీం అందరికీ, సీనియర్ నాయకులు కరీముల్లా గారు, ఆ విధంగా ముందున్నటువంటి మీ అందరూ మా కంచర్ల శ్రీనివాసరావు గారు, లక్ష్మీ నర్సింగ్ హోమ్ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ నాలుగైదు రకాల ఏంటి సురేష్ గారు దీనికి మార్కెటింగ్ మేనేజర్ సెంటినీ హాస్పిటల్, ఈ రోజు ఈ క్యాంప్ ఇక్కడ నిర్వహించేటువంటి దాంట్లో సురేష్ గారు కీలక పాత్ర పోషించారు. ఆ విధంగా ముందున్నటువంటి మీ అందరూ మీడియా మిత్రులు అందరికీ నమస్కారాలు. ఎందుకంటే పేదవారు, ఆర్థికంగా వెనుకబడినటువంటి వారు, జబ్బుండి కూడా డబ్బులు లేక వాయిదా వేసుకునేటువంటి వారు అందరికీ అందుబాటులో ఉండాలనే వారు విజయవాడ నుంచి వచ్చారు. ఈ ఐదు రకాల జబ్బులు ఉన్నటువంటి వారు పరీక్షలు నిర్వహించి మందులు కూడా ఇవ్వటం జరుగుతుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. దీనికి రాజకీయాలు లేవు, కులం లేదు, మతం లేదు, రాజకీయాలు లేవు. రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబడతా ఉంది. అదేవిధంగా డైటీషియన్ మా ఇందిర ఇందిర గారు కూడా ఫుడ్ ఏ విధంగా ప్రతిరోజు తీసుకోవాలి చాలా మందికి తెలియదు. ఏ విధంగా మనం కంట్రోల్లో ఉండాలి, ఏ విధంగా అనారోగ్యం కాకుండా ఉండేటువంటి దానికి మా ఇందిరా గారు కూడా వచ్చారు. వారందరి యొక్క సూచనలు సలహాలు మీరు.